తెలుగుదేశ రథంలోన గొట్టిపాటి లక్ష్మి, మనదర్శి ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి. తెలుగుదేశ రథంలోన గొట్టిపాటి లక్ష్మి, మనదర్శి ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి. జెండాపై కపిరాజు గొట్టిపాటి హనుమంతుగా, గుండె నిండా నందమూరి ఆవేశమే తన గొంతుగా, చంద్రబాబు ఆదేశం పాటించుటే తన వంతుగా, తరలింది నడుం కట్టి అపర రుద్రమాంబలా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. గొట్టిపాటి నరసయ్య పౌరుష వారసురాలు, గొట్టిపాటి రవి చిన్నాన్నే కత్తిడాలు. కడియాల లలిత సాగర్ కట్టుకున్న ఇల్లాలు, ఎన్నికరణ రంగంలో తెలుగుదేశ యోధురాలు. సైతానులు సైకోలు మన జోలికి రాకుండా, అవినీతి మన దర్శి పొలిమేరలో లేకుండా, కాపలాగా ఉంటుంది కాళికమ్మ మరో రూపు పోలేరమ్మలా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. కన్న తల్లి మనసు ఉన్న చెల్లి లాంటి ప్రేమ, మన పల్లెకు పసుపు పచ్చ లక్ష్మి ఇక ధీమా. చంద్రబాబు మేనిఫెస్టోలో చేసిన ప్రతి బాస తీర్చగలిగే గొట్టిపాటి లక్ష్మే మన భరోసా. ఎవరి కంట తడి అయినా ఎవరి గుండె గాయమైన వెను వెంటనే స్పందించి తన సాయం అందించి, ప్రజల నాడి తెలిసిన ప్రజా వైద్యురాలిగా, ప్రజలే తన దేవుళ్ళని ప్రతి ఊరికి వస్తున్నది యువ నాయకురాలులా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా.
గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. తెలుగుదేశ రథంలోన గొట్టిపాటి లక్ష్మి, మన దర్శి ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి. తెలుగుదేశ రథంలోన గొట్టిపాటి లక్ష్మి, మన దర్శి ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి. జెండాపై కపిరాజు గొట్టిపాటి హనుమంతుగా, గుండె నిండా నందమూరి ఆవేశమే తన గొంతుగా, చంద్రబాబు ఆదేశం పాటించుటే తన వంతుగా, తరలింది నడుం కట్టి అపర రుద్రమాంబలా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా.
DJ DJ DJ
నడవరా నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో నిలుపరా నీ రాష్ట్ర ఘనకీర్తి చరిత్ర పుటలో.
DJ DJ Mahesh Media. E song mixed by DJ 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 Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
E song mixed by Mahesh Media.
నువ్వు మనుగడ మాకైనావు, ఓ కూడా చెదిరి దీనంగా మేము.
ఇంత దూరం వచ్చి మీ అభిమానంతో నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చినాను కలిసి నాకు శుభాకాంక్షలు తెలియజేసిన అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు. దర్శి ప్రజలతోనే నా ప్రయాణం.
రేపు ఉదయం దర్శి నియోజకవర్గంలో అందుబాటులో ఉంటాను తెలిసి కూడా ఇవాళ ఇంత దూరం వచ్చినందుకు మరొక్కసారి అందరికీ కృతజ్ఞతలు. అందరూ ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.